హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రవి నాయక్. అయితే మా దగ్గర ఈరోజు విషయం ఏంటంటే, మా దగ్గర పప్పి అనే అమ్మాయి వర్క్ చేస్తుంది ఆదిలాబాద్ నుంచి. తను వాళ్ళ మమ్మీ మా దగ్గర వర్క్ కోసం వచ్చింది. తను కూడా ఒకసారి ఏంటంటే వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఊరు, వాళ్ళ చేనులో ఇవి ఎల్లిపాయలు వేస్తారంట. ఫస్ట్ టైం నేను చూడడం ఎల్లిపాయలు. నార్మల్ గా మనం బయట అయితే నార్మల్ గానే తీసుకుంటాం, కానీ ఫస్ట్ టైం ఈ ఎల్లిపాయలు చూడండి ఒకసారి, ఎల్లిపాయలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఇవి నేను ఫస్ట్ టైం ఇలా, నాకు తెలియదు ఇలా ఉంటాయని ఎల్లిపాయలు. నార్మల్ గా మనం బయట ఎక్కడైనా షాప్లలో తీసుకునేటప్పుడు ఇలా సగం సగం ఇది చేసి ఉంటాయి కాబట్టి వాళ్ళ మమ్మీ తెచ్చింది. ఆవాలు కూడా పండిస్తారంట ఆదిలాబాద్. ఏ ఊరు మీది? ఆ- ఆదిలాబాద్ ఏ ఊరు?
ఇచ్చోడ సార్.
ఇచ్చోడ.
అవును, ఇచ్చోడ చిన్న గ్రామం మాది.
ఆదిలాబాద్ ఇచ్చోడ. తాంసీ మండలం వస్తుందా?
లేదు, ఉమ్, ఆ, ఇచ్చోడ మండలం వస్తుంది.
ఆ, ఇచ్చోడే మండలం వస్తుందా? ఓకే ఓకే ఆ, ఓకే.
బోత్ తాలూకా, ఆదిలాబాద్ జిల్లా. ఆ, మాది ఒక చిన్న గ్రామం సార్.
ఓకే ఓకే మీది మీ మీ సైడ్ ఏమేమి వేస్తారు? ఆవాలు ఇవి ఇంకేమేమి వేస్తారు?
ఉల్లి, ఎల్లి, ఆవాలు, ధనియాలు, అవును.
ఆ, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఆవాలు, ధనియాలు అన్ని పండిస్తారా?
ఉమ్, పాలకూర, తోటకూర అన్నీ ఇస్తాం సార్.
Okay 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 అదండి మా కోసం ఆఫీస్ లో ప్రస్తుత ప్రస్తుతానికైతే పప్పి అనే వర్కరు అమ్మాయి మా దగ్గర వర్క్ చేస్తుంది, బేబీ కేరు.
వంకాయలు, టమాటాలు అన్నీ మా తోటలోనే ఇస్తాం. అవును sir.
వాళ్ళ మమ్మీ వచ్చేసి ఇది తెచ్చింది. నేను ఫస్ట్ టైం ఇది చూడడం, ఎప్పుడు చూడలేదు నేను. ఆవాలు కూడా పండిస్తారంట.